అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్స్ హదీస్ రియాదు సాలిహీన్లో 54 హదీసులు పూర్తి చేసుకున్నాం. సత్యం యొక్క అధ్యాయంలో ఉన్నాం. ఈరోజు 55వ నంబర్ హదీస్ చూద్దాం. Hazrat Abu Muhammad Hasan bin Ali bin Abi Talib రది అల్లాహు తాలాన్హు గారు, అంటే హజరత్ అలీ గారు ఉన్నారు కదా, ఆయన యొక్క కుమారులు హజరత్ ఇమామే హసన్ గారు ఈ యొక్క హదీసును తెలియజేస్తున్నారు. ఆయన అంటున్నారు, నాకు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికినటువంటి ఈ వాక్యాలు గుర్తున్నాయి అని. ఎందుకంటే వారు చిన్నతనంలోనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకం విడడం జరిగింది. అప్పటికి దాదాపుగా వారి యొక్క వయసు దాదాపుగా 8-9 సంవత్సరాలు ఉండొచ్చు. కాబట్టి ఆయన అంటున్నారు, నాకు కొన్ని వాక్యాలు గుర్తున్నాయి. అందులోనిది ఒకటి ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిన్ను సందేహంలో పడవేసేటువంటి ఏ పనినైనా సరే దాన్ని వదిలివేయి అన్నారు. అదేవిధంగా నిన్ను సందిగ్ధానికి లోను చేయని, అంటే సందేహానికి లోను చేయని పనిని మాత్రమే నెరవేర్చు అన్నారు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, నిస్సందేహంగా నిజం చెప్పడం మనసుకు నెమ్మదినిస్తుంది, ప్రశాంతతనిస్తుంది. అదేవిధంగా అబద్ధం మనసులో అలజడిని రేపుతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలకడం జరిగింది. ఈ హదీస్ మనకు తిర్మిజీలో ఉంది, ముస్నద్ అహ్మద్లో ఉంది. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకోవాల్సి ఉన్నాయి. అదేమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, సందేహానికి గురి చేసేది ఏదైనా సరే ముందు దాన్ని వదిలేసేయండి అని. కానీ మన పరిస్థితి ఎలా తయారైందంటే, సందేహానికి గురి చేయడం కదా పక్కన పెట్టండి, ఇది మన యొక్క మతంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీన్ని నిషేధించారు అని స్పష్టంగా చెప్పినప్పటికీ దాన్ని వదులుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారి యొక్క మనవులైనటువంటి ఇమాం హసన్ గారికి ఏం తల్కీన్ చేస్తున్నారు, ఏమని ఉపదేశిస్తున్నారు? సందేహం ఉన్నా సరే దాన్ని వదిలేయి, నీకు బాగా నమ్మకంగా ఉన్నవి, సందేహం లేని దానిని మాత్రమే నీవు ఆచరించు అని చెప్పేసి ఆయనకు ఉపదేశిస్తున్నారు. మరి మనం నిజంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి ఈ యొక్క ఉపదేశాన్ని నిజంగానే తీసుకుని అమలు చేస్తున్నామా? ఈ రోజున ఎన్ని విషయాలు చూడండి, మన చుట్టుపక్కల మన ఇళ్లల్లో స్వయంగా మన చేత ఎన్నో బిదతులు, ఎన్నో పాపకార్యాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మనిషి తన స్వయం వల్ల కానీ, లేదంటే ఉలమాల ద్వారా కానీ, లేదా ఇటువంటి యూట్యూబ్ బయాన్ల ద్వారా కానీ ఇది తప్పు, ఇది హరాం, ఇది చేయకూడదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటలు వింటున్నప్పటికీ, స్పష్టమైపోయినప్పటికీ కూడా దాన్ని వదులుకునేటువంటి పరిస్థితుల్లో మనిషి లేడు, ఇల్లా మాషాల్లా. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్పష్టమైనటివే కాదు, నీకు ఏదైనా సందేహానికి గురి చేసేది ఉంది, ఇది హరామో హలాలో అర్థం కావడం లేదు, ఇది ఖయామత్ రోజున ఇది నాకు లాభం చేకూరుస్తుందో నష్టం చేకూరుస్తుందో అనేటువంటి సందేహం ఉన్న వాటిని వదిలేసేయండి. ఏముంది, మీరు ముహ్కమాత్ని పట్టుకోండి, స్పష్టమైనటువంటి ఆదేశాలని పట్టుకోండి. దానివల్ల మనకు ఇహపర లోకాల్లో మనకు లాభం కలుగుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే సందేహానికి మనకు లాభం గనక ఉంటే సందేహం నివృత్తి చేసుకోవాల్సింది పోయి ఇంకా దానికి సంబంధించి ఎవరెవరు మనలాగా అమలు చేస్తున్నారో వాళ్ళని చూపించి ఇంతమంది అమలు చేస్తున్నారులే ఏమవుతుంది, వాళ్ళకైతే మనకైతుంది అని చెప్పేసి రివర్స్లో వితండవాదం చేసే వాళ్ళు కూడా ఈ మధ్యన తయారవడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మార్గము, ఆయన యొక్క బోధనలే మనకు ఖయామత్ రోజున ప్రళయ దినాన మనకు మోక్షానికి కారణమవుతాయి, నజాత్కు కారణమవుతాయి. కాబట్టి ఆ మాటల్ని మనం గట్టిగా పట్టుకోవాలి. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి ఒక మాట ఏమిటంటే, నిజము మనస్సుకు నెమ్మదినిస్తుంది. ఆ నిజం వల్ల బయట కొన్నిసార్లు మనకు అవాంతరాలు, కొన్నిసార్లు మనం మాట పడాల్సి వస్తుంది, కొన్నిసార్లు మనం ఫిత్నాల్లో కూడా మునిగిపోవాల్సి రావచ్చు. కానీ నీ మనసు ఏదైతే ఉందో అది మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు అల్లాహతాలాతో చేసుకునేటువంటి వాగ్దానాన్ని నెరవేర్చావు. ఆ వాగ్దానం ఏదైతే ఉందో అది అల్లాహ్ సమక్షంలో పట్టుబడకోకుండా నిన్ను నువ్వు కాపాడుకున్నావు. కాబట్టి నీ యొక్క మనసు నీకు ప్రశాంతతనిస్తుంది. అదే అబద్ధం ఏం చేస్తుందంటే అలజడిని రేపుతుంది. ఎందుకంటే ఒక్క అబద్ధము, ఆ ఒక్క అబద్ధంతోనే సమస్య సమసిపోదు. ఆ అబద్ధానికి ఇంకా కొన్ని అబద్ధాలు మనం గోడ కడుతూ వెళ్ళాలి. ఆ గోడ ఎటువంటిది అంటే అది బలమైన గోడ కాదు, అది పేక మేడలతో కట్టేటువంటి గోడ లాంటిది. ఎక్కడో ఒక చోట ఒక చిన్న లూప్ హోల్ దొరికి అది కనుక ఒక్కటి ఆ యొక్క అబద్ధం కనుక దొరికిపోయిందంటే మన యొక్క జీవితంలో చేసుకునేటువంటి మొత్తం ఆ కట్టుకున్నటువంటి గోడ మొత్తం కూలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి అబద్ధం ఎప్పుడూ కూడా అలజడిని రేపుతుంది. నిజం ఎప్పుడూ కూడా మనసుకు మనశ్శాంతిని కలిగిస్తుంది. ఒకవేళ ఇహలోకంలో అది మనశ్శాంతిని ఇవ్వకపోయినప్పటికీ పరలోకంలో ప్రళయ దినాన అల్లాహతాలా ముందు జవాబు చెప్పుకోవాల్సిన అవసరం లేకోకుండా, అల్లాహతాలా వద్ద పట్టుబడకోకుండా మనం అల్లాహతాలా యొక్క శిక్ష నుంచి తప్పించుకొని దాని యొక్క మనశ్శాంతిని, ప్రశాంతతను మనం పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ హదీస్ నుంచి ఈ విషయాల్ని మనం గుర్తుపెట్టుకొని హలాల్ హరాం విషయంలో మనం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. ఎక్కడో సంపాదన వస్తుందనో, ఎక్కడో కమిషన్ వస్తుందనో, ఎక్కడో ఫలానా ఫలాంది జరుగుతుందనో, ఫలానా వాళ్ళు ఇంతమంది చేస్తున్నారనో, లేదంటే మా తాత ముత్తాతలు ఇదంతా చేస్తూ ఉన్నారు కాబట్టి మేము చేస్తామనో, ఇటువంటి మాటలు మాట్లాడుకోకుండా సందేహంగా ఉన్న వాటిని వదిలేయండి. ఇంకా హరాం అని చెప్పేసి చెప్పినటువంటివి ఖచ్చితంగా వదిలేసేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అల్లాహ్ తఆలా మనందరికీ సన్మార్గం చూపుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.